కొన్ని నిమిషములు దేవుని యొక్క ఆరాధన హెచ్చరికలను మనము వింటూ ప్రభువుని ఆరాధించడానికి మనము సిద్ధపడదాం. ఇక్కడ ఉన్నటువంటి గాడిద కొరకు నేనేమి మాట్లాడను, కానీ ఆ యొక్క గాడిదని గూర్చి కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథములో రాయబడ్డాయి. గాడిద లాంటి మన బ్రతుకును కూడా మనము సరి చేసుకోవలసిన సంగతులు ఎన్నో ఉన్నాయి. మన బ్రతుకులో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలను చేసి ఉంటున్నాడు. వాటిని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనము ఆరాధించ బద్దులమై ఉన్నామని ప్రేమతో నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆయనను గణపరచడానికి, ఆయనను మనము స్తుతించడానికి ఈ స్థలంలో మనము కూర్చున్నాం. గాడిదని గూర్చి ఒక ఐదు విషయాలు నేను చాలా క్లుప్తంగా మీకు తెలియచేస్తాను. తదుపరి మనము ప్రభువుని ఆరాధన చేద్దాం. మొట్టమొదటిగా గాడిదకున్నటువంటి లక్షణం ఏమిటంటే బరి తెగించిన గాడిద. నేను బైబిల్లో ఉన్న గాడిద కొరకు మాట్లాడడం లేదు, కానీ ఈ స్థానంలో మన ముందు ఆలోచన చేస్తే ఒకప్పుడు మనది కూడా గాడిద వంటి బ్రతికే, మనమును కూడా బరి తెగించి తిరిగిన వారమే. ఒక్క మారు మీరు ఆలోచన చేసుకోండి, ప్రభువుని మీరు సొంత రక్షకునిగా అంగీకరించక ముందు మనం ఎలా తిరిగి ఉన్నాము? బరి తెగించి తిరిగిన వారమే కదా. అంటే మన యొక్క కాళ్ళకు కానీ కళ్ళుకు కానీ ఏమి లేవంటే హద్దులు లేవు. ఎక్కడికి తిరగాలో అక్కడికి మనము తిరిగాం, వేటిని చూడాలో వాటిని చూస్తూ మనము బ్రతికేసాం. అంటే మన కాళ్ళకు కానీ మన యొక్క కళ్ళకు కానీ ఏమి లేవు చెప్పండి? హద్దులు లేవు. అంటే అదుపు లేదు మనకు, మనకు నచ్చినట్లుగా మనము తిరిగినాము. అలాగే మన శరీరం యొక్క కోరికలు చొప్పున మనము జీవించాం. అంత మాత్రమే కాదు, మన మనస్సు యొక్క కోరికల చొప్పున వాటి ఇష్టము చొప్పున మనం ఏం చేసాము చెప్పండి? మనము ప్రవర్తించిన వారము అన్న విషయాన్ని చాలా స్పష్టముగా మీకు తెలియచేస్తున్నా. నిజమే, ఒకప్పుడు మనమందరమును బరి తెగించి తిరిగిన వారమే. మరి ఇప్పుడు అటువంటి జీవితం లేదు. ఎందుకు లేదు అని అంటే గాడిద లాంటి మన బ్రతుకుల్లో దేవుడు చేసిన గొప్ప కార్యము మనలో మార్పును తీసుకొని వచ్చింది, మనలో పశ్చాత్తాపమును తీసుకొని వచ్చింది. ఆయన అంగీకరించిన తర్వాత ఇప్పుడు మనము బరి తెగించిన వారము కాదు, మనము ఇప్పుడు బరిలో నిలిచి ఉన్న వారము, యుద్ధ భూమిలో నిలిచి ఉన్న వారము. కాబట్టి ఈ గాడిద ఉన్నటువంటి ఆ యొక్క స్వభావం లేక ఆ యొక్క లక్షణం ఏమిటంటే అది బరి తెగించిన గాడిద.
రెండవ విషయాన్ని నేను మీ ముందు ఉంచుతాను. రెండవదిగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము మనందరికీ కూడా బాగా నెలవైనటువంటి అధ్యాయము అది. ఆ యొక్క అధ్యాయములో మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనములో ఈ మాటను పొందుపరిచాడు పరిశుద్ధాత్మ దేవుడు. తన పనివారితో మాట్లాడుతున్నాడు, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి అన్నాడు. మొదటిది అది బరి తెగించిన గాడిదైతే, రెండవదిగా ప్రియమైన వాళ్ళరా బహిష్కరించబడిన గాడిద. దేనికి బహిష్కరించబడింది? అక్కడ ఆరాధించడానికి బహిష్కరించబడింది. అబ్రాహామును తన కుమారుడు ఎక్కడికి వెళుతున్నారు? దేవుణ్ణి ఆరాధించడానికి. ఎలా ఆరాధించడానికి వెళ్తున్నాడు అబ్రహాము? తన కుమారుణ్ణి బలి ఇచ్చుట ద్వారా ఆరాధించడానికి ఆ యొక్క స్థలంలోనికి వెళతా ఉన్నాడు. అయితే వారు వెళ్ళే స్థలంలోనికి ఎవరిని తీసుకొని వెళ్ళలేదు? ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు కట్టెలు మోసింది కదా, కట్టెలు మోసింది కదండి. వారి వస్తువులు అన్నిటిని కూడా ఎవరు మోసారు? గాడిదే కదా మోసింది. చాలా సుదూరమైన ప్రయాణము చేసినటువంటి గాడిద ఆ మోరియా పర్వతం దగ్గరకు వచ్చిన తర్వాత మీరును గాడిద ఇక్కడనే ఉండండి అన్నాడు అబ్రహాం గారు. అంటే గాడిద దేనికి పనికి రాలేదయ్యా అంటే అది ఆరాధనకు పనికి రాలేదు, అది బహిష్కరించబడినటువంటి గాడిద. ఒకానొకప్పుడు ప్రియమైన వాళ్ళరా, మనము కూడా ఎవరిని చెప్పండి మాట్లాడరే, బహిష్కరించబడిన వారమే కదా, దేవుని సన్నిధికి రాలేని వారమే కదా, ఆయన యొద్దకు వచ్చేటువంటి అర్హత లేని వారమే. అటువంటి గాడిదగా బ్రతుకుతున్నటువంటి మనలను బహిష్కరించినటువంటి గాడిదను దేవుడు మరలా ఏం చేస్తాడో మనం ఆలోచన చేద్దాం. ఆయన లోపలికి పిలుచుకున్నాడు, ఎంత చక్కగా మనల్ని గనపరిచాడో తర్వాత మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఒకానొకప్పుడు మనము దేవుని సన్నిధిలోనికి రాకుండా బహిష్కరించబడిన వారము. ఎందుకు బహిష్కరించబడిన వారం అంటే బరి తెగించి మనం తిరుగుతున్నాం కాబట్టి, మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నాం కాబట్టి, నీ యొక్క శరీరేచ్ఛలను నేత్రాశలను ఆ సఫలము చేసుకోవడానికి ఈ లోకంలో నువ్వు బ్రతుకుతున్న కారణం చేత నువ్వు బహిష్కరించబడిన వారమైపోయాము. ఈరోజు నువ్వు ఇంకా బహిష్కరించబడ్డావా? అలా ఉండరాదు, అలా ఉండకూడదు. నువ్వు ఇక నువ్వు బహిష్కరించబడిన గాడిదవు కానే కాదు. ఎందుకంటే నీకు లోపలకు ప్రవేశం ఉంది. దేవుడు ఆ యొక్క ప్రవేశాన్ని అనుగ్రహించినాడు కాబట్టి మనము బహిష్కరించబడిన గాడిదలము కానే కాదు ప్రియమైన వాళ్ళారా.
మూడవదిగా మనం ఆలోచన చేస్తే మూడవదిగా మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో చూడండి, రెండవ వచనములో ఉన్న మాటను మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. మీ ఎదుటనున్న ఆ గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును. చూడండి, వాటిని విప్పి నా యొద్దకు తోలుకురండి. మూడవదిగా బంధింపబడిన గాడిద. మూడవదిగా ఏ గాడిదండి ఇది? బంధింపబడిన గాడిద. ఒకానొకప్పుడు మనము కూడా ఏం చేయబడ్డాం? బంధింపబడ్డాం. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చూడండి, ఈ మాటను మనము చదువుదాం. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఈ మంచి మాటను ఆయన మనకు తెలియజేస్తున్నారు. ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఏమన్నారో చూడండి. దుష్టుని దోషములు వారిని చిక్కుల పెట్టును, వాడు తన పాప పాశముల వలన బంధింపబడును అన్నాడు. మనం వేటి చేత బంధింపబడ్డాము? పాపముల చేత, దోషముల చేత మనము బంధించబడ్డాం. అవేంటట? తాళ్ళు. పాపం అనేటువంటి తాడు చేత మనము బంధించబడ్డాము. దోషం అనేటువంటి తాళ్ళ చేత మనము బంధించబడ్డాము. అతిక్రమములైనటువంటి తాళ్ళు చేత మనము బంధించబడ్డాము. మోసము అనేటువంటి తాళ్ళు చేత మనము బంధించబడ్డాము. అంటే ఓవరాల్ గా మనము అన్నిటి చేత మనం ఏం చేయబడ్డాము? బంధించబడ్డాము. వాడిని చిక్కుల్లో పెట్టింది ఏది? మనము చేసినటువంటి దోషములు ఏవైతే ఉన్నాయో, మనము చేసినటువంటి పాపములు ఏవైతే ఉన్నాయో అవి పాప పాశములుగా మార్చబడి, తాళ్ళగా మార్చబడి మనము వాటి చేత ఏమి చేయబడ్డాము? బంధించబడిన గాడిదలము. మనము బరి తెగించిన గాడిదలము, ఆ బహిష్కరించబడిన గాడిదలము, తర్వాత బంధించబడిన గాడిదలము. వేటి చేత మనం బంధించబడ్డామంటే మన యొక్క పాపముల చేత, మన యొక్క దోషముల చేత, మన యొక్క అతిక్రమముల చేత, దుష్టత్వము చేత మనము బంధించబడినటువంటి గాడిదలము. ఎన్ని విషయాలు చెప్పాను? వింటున్నారు కదా జాగ్రత్తగా. నాలుగో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగో విషయాన్ని మనము ఆలోచన చేద్దాం రండి ప్రియమైన వారులారా. మరలా మన నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మరలా చదువుకుందాం. ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను అన్నాడు. ఒకవేళ అట్లు దాన్ని విడిపించిన యెడల దాని మెడను ఏమి చేయాలట?
విరగతీయాలి అంటున్నాడు. అంటే నాలుగవదిగా మనకు ఏమర్థమవుతున్నాయా అంటే బలి ఇవ్వడానికి సిద్ధపడినటువంటి గాడిద. ఇప్పుడు ఆ గాడిదని విడిపించాలంటే ఏం కావాలి? అది మనం ఎక్కడికి వచ్చేసాం చెప్పండి? ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాం? దేవునికి మహిమ కలుగును గాక. మనము బలి ఇవ్వవలసిన వారము, మనము బలికి సిద్ధ పరచబడిన వారము. అయితే మనకు బదులుగా ఆ ఎవరు బలి ఇవ్వ ఇవ్వ ఇవ్వవలసి ఉంది? గొర్రె పిల్ల. ప్రభువైన యేసు క్రీస్తు వారికి ఆ యొక్క గొర్రె పిల్ల ఎలా ఉంది చెప్పండి? సాదృశ్యముగా ఉంది. ఒకవేళ ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ గొర్రె పిల్లగా మన యొక్క జీవితంలోనికి రాకపోతే మనము మెడ విరగదీయవలసిన వారిగా ఉన్నాము, మనము బలి ఇవ్వవలసిన వారిగా ఉన్నాం. మన యొక్క బంధకాల నుంచి మనం విడిపించడానికి, మనం బహిష్కరించిన వారిని విడిపించడానికి, అలాగే బంధింపబడిన మనలను విడిపించడానికి, బలి ఇవ్వడానికి సిద్ధపడినటువంటి మనలను ఆయన ఏం చేశారంటే ప్రియమైన వాళ్ళారా, మనల్ని విడిపించడానికి ఆయన మన యొక్క జీవితంలోనికి ఆయన ప్రవేశించినాడు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు మన దేవుడు ఎంత గొప్పవాడంటే, మరలా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుదాం చూడండి. ఆ ఎవడైనను మీతో ఏమైనను అని ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను, వెంటనే అతడు వాటిని తోలు పెట్టినని చెప్పి వారిని పంపెను. ఐదవదిగా ఈ గాడిద ఎవరికి కావాలంట? ఈ లోకంలో ఎవ్వరికి అవసరం లేదు. నువ్వు నిన్ను చాలా మంది తృణీకరించారు, నిన్ను చాలా మంది విసర్జించారు, నీవెంత నీ బ్రతికెంత నిన్ను విడిచిపెట్టేశారు. కానీ ప్రియమైన దేవుని సంగమా, గొర్రె పిల్ల అయినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారు మాత్రం నిన్ను విడిచిపెట్టలేదు. నీ బంధకాలు చూసి ఒకవేళ నువ్వు తిరుగుతా ఉండొచ్చు లోకానుసారంగా, వారంతేరా వారు అలాగే తిరుగుతారని వదిలేస్తారు. కానీ వారిని మార్చే ప్రయత్నం ఎవరు కూడా లోకంలో చేయరు. ఒకవేళ ఆ మద్యం సేవిస్తున్నాడు అనుకోండి, వాడిని అలా వదిలేంటారా వాడే పోతాడంటారు. కానీ ఆ మద్యం నుంచి విడిపించే ప్రయత్నం ఎవరు కూడా చేయడు. కానీ ప్రభువారు అంటున్నారు, ఎంత చక్కని మాట ప్రియమైన వాళ్ళరా, అది ఎవరికి కావాలట? నువ్వెవరికి కావాలి చెప్పి లోకంలో? నీ దగ్గర డబ్బు బాగా ఉంటే నువ్వెవరికైనా కావాలి, నువ్వు చాలా మంచి స్నేహితుడు అవుతావు. అబ్బో ఒక సామెత ఉంటుంది కదండి, ఏంటండి, బెల్లం చుట్టూ ఆ అలాగే నీకు సమస్తము కలిగి ఉండి నువ్వు పెట్టే హోదా స్తోమత నీకుంటే నీ చుట్టూ ఎవరుంటారు చెప్పండి?
చుట్టాలే, నీ చుట్టూ బంధువులే. ఏమీ లేకపోతే అప్పుడు నీ నీవేటో నీకు అర్థమవుతుంది. అప్పుడు ఇక్కడ ఆయన అంటున్నాడు, నాకు కావలసి ఉన్నది, ప్రభువు కావలసి ఉన్నది. ఈరోజు ప్రభువు నిన్ను కోరుకుంటున్నాడు. నీ అందాన్ని కాదు, నీ జ్ఞానాన్ని కాదు, నీ ధనాన్ని కాదు, నీ బలమును కాదు, నీ కుటుంబాన్ని కాదు, నీకు కలిగిన ఏ వస్తువును కూడా దేవుడు కోరుకోలేదు. నిన్ను నిన్నుగా దేవుడు కోరుకుంటున్నాడు. ఒక మాట చెప్పమంటారా? లోకంలో ఒక వంద మంది తెలివైన వారిని ఎంపిక చేసుకున్నాడు అనుకోండి, అందులో మనం ఉంటామా? ఉండం. మనకు తెలివితేటలేదు. పోనీ లోకంలో ఒక వంద మందిని బలిష్ఠులైన వారిని ఎంపిక చేసుకున్నాడు అనుకోండి, అందులో మనం ఉంటామా? ఉండం. పోనీ లోకంలో ఒక వంద మంది ధనవంతుల్ని ఎంపిక చేసుకున్నాడు అనుకోండి, అందులో మనం ఉంటామా? కానీ ప్రియమైన దేవుని సంగమా, ఆయన అంటున్నాడు, ఇది ప్రభువునకు కావలసినది, ప్రభువునకు కావలసినది. ఎన్ని విషయాలు చెప్పాను? ఐదు విషయాలు చెప్పానా? మరొక విషయాన్ని కూడా మనము జ్ఞాపకము చేసుకుందాం. తర్వాత అందులోనే మనం ఏమైనా వెంటనే అతడు ఆ వాటిని తోలు పెట్టినని చెప్పి వారిని పంపెను. ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా చూడండి, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశు పిల్లనైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. ఇది జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రవచనము ఇక్కడ నెరవేరింది. ఏమిటి ఈ యొక్క మాటకు అర్థం అంటే, విడిపించడమే కాదు, అది ఘనపరచబడింది. విడిపించబడమే కాదు కానీ ఏం చేయబడింది? అది ఘనపరచబడింది. ఎలా ఘనపరచబడింది? పైన బట్టలు వేశారు, కింద మట్టలు వేశారు. అదే కదా కొమ్మలు వేశారు కదండి. ఆ గాడిద మీద ఆయన వస్తా ఉన్నప్పుడు ఆ గాడిద పైన ఏం కప్పారు? బట్టలు కప్పారు. ఆ గాడిద నడిచి వస్తా ఉంటే ఆ కాళ్ళ క్రింద ఏం వేశారంటే మట్టలు వేశారు. ఆ ఖర్జూరపు మట్టలు వేశారు, వరి కొమ్మలు ఆ యొక్క మార్గంలో వేశారు. అంటే ఈ మాట మనకి ఏమి నేర్పిస్తుందయ్యా అంటే ప్రియమైన వర్ణరా, విడిపించబడమే కాదు కానీ ఆ గాడిద ఏం చేయబడింది? మాట చెప్పాలా? ఘనపరచబడింది. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను విడిపించారు. దేని నుంచి విడిపించారు? బరి తెగించి తిరుగుతున్నటువంటి మనలను విడిపించారు. ఆ బహిష్కరించబడిన మనలను విడిపించారు. బంధింపబడిన మనలను విడిపించాడు. బలివ్వడానికి సిద్ధపడినటువంటి మనలను ఏం చేయాలైనా ఆ విడిపించి మనలను ఘనపరిచాడు. ఆ వస్త్రాలు దేనికి సాదృశ్యము? రక్షణకు సాదృశ్యము, నీతికి సాదృశ్యము, మహిమకు సాదృశ్యము. ఆ యొక్క వస్త్రములు దేవుడు మనకు ధరింపజేసి మనల్ని దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఘనపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ముందుగా ఎవరినైతే నిర్ణయించుకున్నాడో, ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో దేవుడు వారిని మహిమపరిచెను అనేటువంటి మాటను మనము చూస్తున్నాం. ఈరోజు దేవుడు నిన్ను ఘనపరిచాడా లేదా?
మాట్లాడండి, గణపరిచాడు. మరి దేవుణ్ణి గణపరిస్తే మరి నువ్వు తిరిగి దేవుని గణపరచగలుగుతున్నావా? నాకు అనిపిస్తుంది ఒక్కొక్క మారు మనము దేవునికి రావాల్సిన ఘనతను దేవునికి ఇవ్వడంలో మనము విఫలమైపోతున్నామేమో అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఆయనకి రావాల్సిన మహిమ, ఆయనకి రావాల్సినటువంటి స్తుతి యాగము, ఆయనకి రావాల్సినటువంటి ఆరాధన మనం ఇవ్వకుండా దొంగిలిస్తున్నామేమో అనిపిస్తుంది. ఆయన నిన్నైతే గణపరిచాడు, మరి నువ్వు దేవుణ్ణి గణపరుస్తున్నావా? ఈ గాడిద దేవుణ్ణి కూడా గణపరిచింది. ఎలా గణపరిచిందో చెప్పి నేను ముగిస్తాను. రండి చూడండి ప్రియమైన దేవుని సంగమా, ఈ గాడిద దేవుణ్ణి ఎలా గణపరిచిందంటే నెంబర్ వన్, రెండు వాక్యాలు చూద్దాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చదవండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఆ
తన కామందు ఎరుగును.
చూడండి, ఎద్దు తన కామాండు మెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనెను. ఈ గాడిద ఏం తెలుసుకుందట? సొంత వాని దొడ్డ తెలుసుకుందట. నీవు విడిపించబడిన గాడిదవైతే, నీవు గణపరచబడిన గాడిదవైతే, నీవు దేవుని యొక్క సంఘం అనే దొడ్డుని వెరిగినావా? ఇంకా బయట తిరుగుతున్నావా? ఆల్రెడీ తిరుగు బరి తెగించి తిరుగుతున్న నిన్ను విడిపించాడు, బంధింపబడిన నిన్ను విడిపించాడు, ఆ బహిష్కరించబడిన నిన్ను విడిపించాడు, బలివ్వడానికి సిద్ధంగా ఉన్న నిన్ను విడిపించాడు, విడిపించి నిన్ను గణపరిచాడు. నీకు రక్షణ అనేటువంటి వస్త్రాలు ఇచ్చాడు, నీతి అనేటువంటి వస్త్రాలు ధరింపజేశాడు, మహిమ అనేటువంటి వస్త్రాలు నీకు ధరింపజేసి దేవుని నీ లోకంలో గణపరిస్తే నువ్వు తిరిగి దేవుని గణపరచలేకపోతున్నావు. కారణం ఏంటంటే ఇంకా నువ్వు బరి తెగించి తిరుగుతున్నావేమో. దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది, ఆ గాడిదట ఏం చేసిందట? సొంత వాని దొడ్డి తెలుసుకొనును. ఈరోజు నువ్వు తెలుసుకున్నావా నీ రక్షకుణ్ణి? నీ కొరకు ప్రాణం పెట్టాడని నువ్వు తెలుసుకున్నావా? ఈ క్రిస్మస్ మాసములో, ఈ యొక్క సందడిలో, ఈ యొక్క ఆనందంలో, సంతోషంలో నిజమైనటువంటి రక్షకుడి దగ్గరికి నువ్వు రాగలిగినావా? ఇంకా నువ్వు లోకంలో తిరుగుతున్నావా? ఏమో ఇక సమయం లేదు, మరలా మరలా రక్షిస్తారు, మరలా మరలా నన్ను విడిపిస్తారు అనుకుంటే అది నీ పొరపాటు. ఇంకా చేయవలసిన కార్యాన్ని ఎప్పుడో చేశాడు. పలానా వ్యక్తి నాకు కావాలి, జాయ్ నాకు కావాలి అని విడిపించుకున్నాడు ఆయన. వరప్రసాద్ నాకు కావాలని దేవుడు విడిపించుకున్నాడు. విడిపించుకున్నటువంటి దేవుణ్ణి విడిచిపెడితే మరలా నువ్వు బరి తెగించి తిరుగుతావు, బలైపోతావు లోకంలో. దేవుని యొక్క హెచ్చరిక ఇది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనైనా సరే గాని ప్రభు దగ్గరికి రా నువ్వు. ఆయన ఏర్పాటు చేసుకున్న ఆ పరిశుద్ధ సంఘములో నువ్వు గుర్తెరుగు. అంతేగాని ఇంకా లోకంలో అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరగవలసిన అవసరం నీకు లేదు. నువ్వే భారము కూడా మోయవలసిన అవసరం లేదు. నీ భారాన్నంతా కూడా ఆయన వేసుకున్నాడు కదా.
మరి అటువంటి దేవుణ్ణి ఎందుకు విడిచిపెట్టి నువ్వు ఇంకా తిరుగుతున్నావు? ఆ గాడిదను దేవుడు మహిమపరిస్తే గాడిద తిరిగి దేవుణ్ణి గణపరిచింది. తన సొంత వాని దొడ్డే తెలుసుకొని అది తిరిగి వచ్చిందట. రెండవదిగా మనం ఆలోచన చేద్దాం. రెండవదిగా మనం ఆలోచన చేస్తే మనందరికి కూడా తెలుసు, సంఖ్యాకాండములో మనం ఆలోచన చేస్తాము. ఏమిటంటే దారి తప్పిన ప్రవక్తతో ప్రభు పక్షము నిలవబడింది. ఎవరు దారి తప్పిన ప్రవక్త? బిలాము. దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే తన ప్రజల కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి బిలాముతో మాట్లాడింది. దారి తప్పిపోయాడు ప్రవక్తే. ఇశ్రాయేలును ఆశీర్వదించవలసిన వారు శపించడానికి వెళతా ఉంటే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. గాడిద కోపం వచ్చిందేమో. ఎవరో ఒక భక్తుడు అన్నాడు, ఆ మోస్తున్న గాడిది కూర్చున్న గాడిదతో మాట్లాడిందంట. మోస్తున్న గాడిద ఆ కూర్చున్న గాడిదతో మాట్లాడిందంట. అంటే ఈ గాడిద ఏం చేస్తుంది అంటే ప్రభువుని ఎలా కనపరిచిందట? దారి తప్పిన ప్రవక్తతో ప్రభు పక్షము నిలవబడి మాట్లాడింది. ప్రియా దేవుని సంగమా, ఈ ఆ గాడిదకి తెలుసు ఆ యొక్క యజమానిని తిరస్కరిస్తే, యజమాని ఎదిరిస్తే ఏం తగులుతాయి? దెబ్బలు తగులుతాయని సంగతి తెలుసు, కొడతారని దానికి తెలుసు. కానీ ఆ గాడిద ఏమై ఏమనుకుందో తెలుసా? నా దేవుడు నన్ను గణపరిచాడు, నా దేవుడు నన్ను హెచ్చించాడు, కాబట్టి నేను నా దేవుని పక్షము నిలవబడాలనుకుంది. దారి తప్పిన ప్రవక్తతో మాట్లాడింది, ప్రభు పక్షము నిలవబడి మాట్లాడింది. ఈ రోజు నువ్వు ప్రభు పక్షమును నిలవబడు. శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, దోషాలు వస్తాయి, తృణీకరిస్తారు, కొడతారు, ఆహారం లేకపోవచ్చు, వస్త్రాలు లేకపోవచ్చు, నిస్సహాయ స్థితిలో ఉండొచ్చు. కానీ నువ్వు భయపడవద్దు. ఎందుకనంటే నీ పక్షము నీ దేవుడు ఉన్నాడు. నువ్వెవరికి కావాలి? దేవుడికి కావాలి. ఆయన కావాలని కోరుకున్నాను నిన్ను. అయితే నువ్వు ఆయన యొద్దకు వచ్చి నువ్వు ఆత్మతో సత్యముతో నువ్వు ఆయన్ను ఆరాధించగలుగుతున్నావా? ఆయన్ను మోయగలుగుతున్నావా? ఆయన చాలా తేలికండి. ఆయన ఎంత తేలికో చెప్పమంటారా? చూడండి, దేవుని వాక్యంలో మీరే చదవండి. యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ అధ్యాయము మూడవ వచనము. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఎంత మాట చూడండి చక్కగా
మనం ఆయన ఆజ్ఞను గైకొ
చూడండి. మనము ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
దేవుని ఆయన
దేవునికి మహిమ కలుగును గాక. ఆయన భారమైన వాడు కాదు మనకు. నిన్ను ఘనపరిచాడు, నిన్ను హెచ్చించాడు. అటువంటి నీవు నువ్వెందుకు తిరిగి దేవుణ్ణి ఘనపరచలేకపోతున్నావు? ఎందుకు ఆయన్ని మోయలేకపోతున్నావు? ఆయన మోయడం అంటే ఆయన భుజాల మీదకి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదండి. ఏమిటి ఆయన మోయడం అంటే?
మనం ఆయన ఆజ్ఞలను గైకొనడం, ఆయన్ని ప్రేమించడం, ఇవే కదా ఆయన మోయడం అంటే. ఏమండి, ఆయన మోయడం అంటే ఏంటి? ఆయన యొక్క ఆజ్ఞలను మనము గైకొనాలి, ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవాలి, ఆయనను మనము ప్రేమించడం, ఇదే ఆయనను మోయడం అంటే. ఆనాడు ఆ గాడిద యేసుక్రీస్తు వారిని మోస్తే ఈరోజు ఈ గాడిదలుగా ఉన్న మనము ఏం ఎవరిని మోయాలి? దేవుని యొక్క వాక్యమును మనం మోయాలి, ఆజ్ఞలు మనం మోయాలి, ఉపదేశములు మనం మోయాలి. ఉపదేశములు అంటే మన యొక్క హృదయానికి సంతోషాన్ని ఇస్తాయట, మన కన్నులకు వెలుగునిస్తాయట. ఇవి భారమైనవి కావు. కాబట్టి నువ్వు దేవుని ఆరాధిస్తున్నావా? యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనములో ఉంటుంది మంచి మాట. ఆయన ఎవరండి అయినా చదువుతారా? యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం మనందరికి వచ్చిన మాట అది. దేవుడు ఎవరట? దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించండి. ఇదేంటిది? ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఈ ఆజ్ఞను మనం ఏం చేయాలి? నాలుగు ఇరవై నాలుగు. సరే, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం అంటున్నాడు, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించండి. ఇది ఆజ్ఞ. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి ఏం చేస్తున్నాడట? కోరుకుంటున్నాడట. ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిటి ఆజ్ఞ? ఆయన ఆత్మ కనుక ఆ ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించండి, అట్టివారు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అక్కడ కట్టబడి ఉన్నప్పుడు నిన్నే కోరుకున్నాడు, ఆరాధించడానికి కూడా ఎవరిని కోరుకున్నాడు దేవుడు? నిన్నే కోరుకున్నాడు. మరి ఇంత గొప్ప కార్యం చేసినటువంటి నీ దేవుణ్ణి నువ్వు నిజముగా నువ్వు మోయగలుగుతున్నావా? హృదయపూర్వకముగా ఆయన ఆరాధించగలుగుతున్నావా? హృదయపూర్వకముగా ఆయన్ని వెంబడించగలుగుతున్నావా? ఆయన యొక్క దొడ్డిని వెరిగి ఉన్నావా? ఆయన పక్షమును నిలబడి ఉన్నావా? నువ్వు బహిష్కరించబడ్డావు అయినా విడిచిపెట్టలేదు. నువ్వు బంధించబడ్డావు అయినా విడిచిపెట్టలేదు. నువ్వు బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు అయినా విడిచిపెట్టలేదు. ఇంకా నువ్వు ఎందుకు పనికిరాని వారిగా మనము తిరుగుతా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆయన మనం విడిచిపెట్టలేదు. ఆయన అంటున్నాడు, నీవు నాకు కావలసి ఉన్నది అని నిన్ను కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈ చివరిలో ఆయన నిన్ను నన్ను ఏం చేస్తున్నాడు చెప్పండి? కోరు ఎంత కోరుకుంటున్నాడు? ఆయన ఆరాధించడానికి కోరుకుంటున్నాడు. నీ దగ్గర నుంచి ఏదో ఆస్తిపాస్తులు కావాలని కోరుకోలేదు, ఆయన కేవలము ఆరాధించడానికి కోరుకుంటున్నాడు. ఒకవేళ ఇంతవరకు దేవుణ్ణి ఆరాధించకుండగా ఆయన విడిచిపెట్టి బరి తెగించి లోకంలోనూ తిరుగుతున్నావేమో, ప్రభు దగ్గర మనము ఒక మంచి తీర్మానం తీసుకుంటూ, అయ్యా ప్రభు నిజమే, నేనేమిటో నాకు అర్థమైంది, ఇప్పటికైనా నన్ను నేను తెలుసుకున్నాను, నిన్ను ఆరాధిస్తాను, నువ్వు నన్ను కోరుకుంటున్నావు, ఏ మంచి నాలో లేదు ప్రభా, ఎక్కడ చూసినా దుష్టత్వం ఉంది, అయినా నన్ను నువ్వేం చేస్తున్నావు? కోరుకుంటున్నావు. అసలు నేను చావవలసింది, నా పక్షమున నా పాపములన్నీ మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చావయ్యా, అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలని హృదయపూర్వకంగా మనం ఏం చేద్దాం చెప్పండి? ఆరాధన చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.